సార్, పావని తమరితో ఇంటరాక్ట్ అవుతానంటున్నారు sir.
Yeah.
State topper, she from Palnadu, Karempudi.
Good afternoon, Honorable Educational Minister, sir, and the dignitaries and everybody here. I am Pavani Chandrika. I am from Oppicharla, Karampudi, Palnadu. I have completed my 10th in ZPHS Oppicharla. It is a rural village, sir. We didn't even have a good road facility. But our teachers, అంటే మా టీచర్స్ కష్టపడి ఆ రోడ్లో వస్తారు. మీన్ వర్షం పడ్డప్పుడు ఆ బురదలో కూడా వచ్చి మా క్లాసెస్ చెప్పి ఒక క్లాస్ మిస్ అవ్వకుండా మా కోసం చాలా డెడికేషన్తో, డెటర్మినేషన్తో మా క్లాసెస్ చెప్తారు. దానికి తగ్గట్టుగానే నేను చదువుకున్నాను. అలానే మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు. ఎస్పెషల్లీ మా అమ్మమ్మ. అంటే మా పేరెంట్స్కి దూరంగా ఉండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాను నేను. అండ్
అమ్మ నాన్న పనికి వెళ్తారా?
అంటే వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు.
ఓకే, సో అమ్మమ్మ దగ్గర చదువుకున్నాం. ఇప్పుడు వచ్చింది ఎవరు?
అమ్మమ్మ దగ్గర.
అమ్మమ్మ వచ్చారా?
అమ్మను మా ఇంగ్లీష్ టీచర్ వచ్చారు
ఓ, ఎక్కడున్నారు? నుంచోమని. నమస్కారం సార్, బాగున్నారా? నమస్కారం తల్లి. ఎంతమంది ఉంటారు ఊర్లో?
సార్.
మన ఊర్లో స్కూల్, మనం ఎక్కడైతే చదువుకుంటున్నామో ఆ ఊరు కదా, ఎంతమంది ఉంటారు ఊర్లో?
ఐడియా లేదు సార్.
చిన్న ఊరు అది, పెద్ద ఊరేనా? అంటే రోడ్ ఏంటి, గుంటలు ఉన్నాయా రోడ్ల పైన?
అవును సార్, అది సిమెంట్ రోడ్ వేయలేదు, బాగా రోడ్డు బాగా గుంటలు ఉంటాయి. టీచర్స్ కూడా 2 సార్లు కింద పడ్డారు సార్, దారి కింద పడ్డారు.
అంటే ఇప్పుడు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం కదా, అది మన వరకు ఇంకా రాలేదా?
రాలేదు సార్. అది ఎమ్మెల్యే గారికి, బ్రహ్మారెడ్డి గారికి చెప్పారు సార్, అది ప్రాసెస్లో ఉంది సార్.
నేను ఇప్పుడు చేయాలే. మీరు టాపర్ పంపించినది ఇప్పుడు బాధ్యత పెరిగింది. ఆ road వేయించే బాధ్యత నాది.
అవును sir, thank you sir, thank you sir, thank you sir.
Will take care of it.
And even sir మా స్కూల్లో ల్యాబ్ కూడా ఉండదు సార్, ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండదు. అండ్ కేవలం ఐవీఎఫ్ ప్యానల్స్ మాత్రమే మాకు అవైలబుల్లో ఉంటాయి.
ఏంటమ్మా?
IVF
IFP panels.
panel వాటిని యూజ్ చేసుకొని ప్రతి ఒక్క టీచర్ దాన్ని యూజ్ చేసుకొని మాకు క్లాసెస్ చెప్తారు. అండ్ అంటే ఎటువంటి రిసోర్సెస్ లేకపోయినా కానీ నాకు బాగా టీచ్ చేశారు. అంటే కేవలం సబ్జెక్టే కాదు, దాని రిలేటెడ్ మీన్ మోరల్ వాల్యూస్ కావచ్చు, అలాంటివన్నీ టీచ్ చేస్తారు. మా టీచర్స్ ఎంత కష్టపడ్డా కానీ కేవలం కొంతమందే దాన్ని గుర్తించి చదువుకుంటున్నారు. మోస్ట్లీ బాయ్స్ అసలు కేర్ చేయరు సార్.
అందరు నీలాగా ఉండరు కదమ్మా, కొంతమంది నాలా కూడా ఉంటారు కదా.
మీలాగని కాదు సార్, అంటే టీచర్స్ పడుతున్న కష్టం పిల్లలు పడట్లేదు.
That is true.
అంటే మీరు ఇచ్చిన ఆర్డర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. దాని రిజల్ట్ రావాలంటే స్టూడెంట్స్ కూడా అంతే కష్టపడాలి కదా సార్.
Absolutely correct.
కానీ స్టూడెంట్స్ అలా కష్టపడట్లేదు కదా సార్.
మిమ్మల్ని మోటివేషనల్ స్పీకర్ చేసేస్తాను. మీకు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మోటివేట్ చేయాలి పిల్లల్ని.
Okay,
Correct, good,
and thank you sir.
thank you. ఇక్కడ నాకు ఇచ్చిన నోట్లో మీరు పుస్తకాలు బాగా చదువుతారని, మీ హాబీ రీడింగ్ బుక్స్ అన్న.
చదువుతాను సార్.
సో సంవత్సరానికి ఎన్ని పుస్తకాలు చదువుతాం?
అంటే టెక్స్ట్ బుక్స్ ఎక్కువ చదువుతాను, Story books కూడా చదువుతాను.
Text books, okay. స్టోరీ బుక్స్ చదువుతారా, నావెల్స్ చదువుతారా, ఏం చదువుతారు?
అండ్ స్టోరీ బుక్సే చదువుతాను సార్.
స్టోరీ బుక్స్ చదువుతారు, ఓకే, గుడ్. సో సంవత్సరానికి ఎన్ని పుస్తకాలు చదువుతారు?
అలా ఏం లేదు సార్, ఫ్రీ టైం ఉన్నప్పుడు చదువుతాను.
ఇప్పటికి ఎన్ని పుస్తకాలు చదువుంటారు? లెక్క పెట్టలేదా? Good. No, it's very good habit. Reading books అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ హ్యాబిట్. అది కంటిన్యూ చేయాలి. నా పైన కూడా బాధ్యత ఉంది, ఎందుకంటే గ్రంథాలయాలు కూడా అంటే లైబ్రరీస్ నా కింద ఉంది. It's part of my ministry. So మేము చాలా సీరియస్గా రీవ్యాంప్ చేద్దామని, గ్రంథాలయాల ఫోకస్ లేకుండా పోయింది గత దశాబ్దంలో. సో ఇప్పుడు మొత్తం రీవ్యాంప్ చేసి we want focus on improving libraries. So నియోజకవర్గంలో అదేవిధంగా నెక్స్ట్ మండల స్థాయి అయినా మంచి క్వాలిటీ బుక్స్ తీసుకొచ్చేదట. సో మీరందరూ చదువుకునే అవకాశం కావాలి. So take it up serious. Thank you.
Thank you sir.
ఇంకెవరు మాట్లాడతారా?
లైబ్రరీ లేదా అసలు? ఉంది కానీ బుక్స్ ఉన్నాయి సార్.
మైక్లో అడుగుతారా?
లైబ్రరీ స్కూల్లో అసలు లేదా, లేకపోతే ఉన్నదాన్ని వాడట్లేదా?
లేదు సార్, లేదు సార్, లైబ్రరీస్ అంటే ఉన్నాయి కొన్ని బుక్స్ ఉన్నాయి.
అస్సలు బుక్స్ ఏం లేవా? కొన్ని బుక్స్ ఉన్నాయి.
అంటే బుక్స్, ఒక్క నిమిషం అమ్మా.
ల్యాబ్ కూడా ఉండేది కానీ దాంట్లో
అంటే లైబ్రరీ రూమ్ లేదా?
లైబ్రరీ రూమ్ లేదు.
రూమ్ లేదు, పుస్తకాలు ఉన్నాయి చాలా.
కొన్ని ఉంటాయి సరే.
ఓకే,
Little lab.
అది డిఫరెంట్ స్టోరీలే. అదే that is మీకు నాకున్న ఇబ్బంది లేదు, మళ్ళీ వాడదాం.
Sir, yes sir.